లక్ష్మి గారు, సాధారణంగా ప్రతిరోజు ఇంట్లో పూజ అనేది చేస్తూ ఉంటారు కదా, అది మగవాళ్లే చేయాలా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చా?
నిత్య పూజ అనేటటువంటిది కానీ మగవాళ్లే చేయాలమ్మా ఇంట్లో. కానీ కొంతమంది ఇళ్లలో ఏం చేస్తున్నారంటే వంటగదిలో వంటింటి బాధ్యత పూర్తిగా ఆడవాళ్ళకి ఏ విధంగా అయితే అప్పచెప్పబడిందో కొంతమంది ఇళ్లలో పూజా కార్యక్రమాలు కూడా అప్పచెప్పబడింది ఆడవాళ్ళకే. ఆ పని అది ఒక పనిగా భావించి ఆడవాళ్ళకి అప్పచెప్పేస్తున్నారు. ఆ వంటింట్లో ఉన్న దేవుడు ఇది కూడా వీళ్ళకే అప్పచెప్పేస్తున్నారు.
ఓకే.
అయితే నిత్య పూజ మటుకు ఇంట్లో మగవాళ్ళు చేస్తే మటుకు ఆ ఇంటికి అంతటికి కూడా కాపుదలగా ఒక రక్షగా ఉంటుందన్నమాట. ఆడవాళ్ళు చేస్తే ఉండదా అంటే ఉంటుంది, కానీ అంత శాతం ఉండదు, కొద్ది శాతం తగ్గుతుంది. ఎందుకని సంకల్పంలో అసలు ఏం చెప్పబడింది? మా భర్త సహా అన్నది ఎక్కడా లేదు కదా. కుటుంబం ధర్మపత్ని సమేతస్య. ఇప్పుడు యజమాని ఎవరైతే పూజ చేస్తున్నాడో భర్త, వారు చెప్తూ తన భార్య గురించి, తన పిల్లలు, కుటుంబం గురించి చెప్తారు. ధర్మపత్ని సమేతస్య అని చెప్తారు. అంటే భర్త సమేతస్య అనేటటువంటి సంకల్పం ఎక్కడా ఉండదు కదా. అంటే అప్పుడు ఆ సంకల్పాన్ని మనం గమనించినట్లయితే ఇంట్లో ఎవరు పూజ చేయాలన్నది అర్థమైపోతుంది. ఒకటి అంటే ఇంట్లో మగవాళ్ళు చేస్తే ఇంట్లో అందరికీ కూడా వస్తుంది. కానీ కొంతమంది ఇళ్లలో మగవాళ్ళకి ఇష్టం ఉండదు, పూజలు చేయటం ఇష్టం ఉండదు, కొంతమంది దీపారాధన చేయటం ఇష్టం ఉండదు, కనీసం దండం కూడా పెట్టరు కొంతమంది. కానీ ఈ ఆడవాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటూ ఉంటుంది పూజలు చేయటం. అందరని చెప్పను, కొందరని చెప్తున్నాను. అటువంటి వాళ్ళు చక్కగా నిరాక్షేపణగా ఇంట్లో ఆడవాళ్ళు కూడా పూజ చేసుకోవచ్చు, దేవాలయాల్లో పూజలు చేయించుకోవచ్చు. ఏమంటే నా భర్తకి మరి ఇష్టం ఉండదు, ఆయనకు కూడా ఫలితం రావాలి కదా అని చెప్పి వారి యొక్క ఉత్తరీయాన్ని తీసుకొని వీళ్ళు వేసుకొని చేసేటటువంటి కుటుంబాలు కూడా చాలా ఉన్నాయమ్మా.
ఓకే.
కాబట్టి మగవాళ్ళు చేస్తే పూర్తి ఫలితం, లేదంటే ఆడవాళ్ళు చేస్తే కొద్దిగా అందులో శాతం తగ్గుతుంది. కాబట్టి ఇంట్లో ఎవరే పూజ ముందు ముఖ్యంగా మగవాళ్ళు చేస్తే మంచిది, ఆడవాళ్ళు చేయకూడదని అయితే ఏమీ లేదు.
ఓకే. నమస్కారం.